Hi hello everyone, welcome to my channel. ఈరోజు అయితే ఒక మంచి హెల్తీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరూ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. హెల్త్కి చాలా మంచిదండి ఇది. ఇది ఎలా తయారు చేయాలి, ఏ విధంగా తీసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇవి రాతి ఉసిరికాయలు అంటారు ఫ్రెండ్స్. ఇవి పచ్చళ్ళ సీజన్లో అయితే ఎక్కువగా దొరుకుతాయండి. పెద్ద పెద్దగా ఉంటాయి కాయలు, అవి హైబ్రిడ్ కాయలు అంటారండి. ఇవి నాటుకాయలండి, చిన్న చిన్నగా ఉంటాయి. ఇదిగోండి కాయలు శుభ్రంగా కడిగేసి అయితే ఈ విధంగా పెట్టుకున్నానండి, ఎక్కడ తడి లేకుండా. చిన్న పెద్ద అన్ని సైజులు ఉన్నాయండి కాయలు, మరీ పెద్ద సైజు లేవండి. వీటితో రెసిపీ ఎలా తయారు చేయాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. తయారీ విధానం అయితే నేను కవర్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. కాయలు ఈ విధంగా తడి లేకుండా అయితే కడిగి పెట్టుకున్నానని మీకు చూపిస్తున్నానండి. చాలా నీట్గా పెట్టేసుకున్నానండి. తయారీ విధానం ఎలాగో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మొన్న అన్నం వార్చేటప్పుడు అయితే చెయ్యి అంతా కాలిపోయిందండి, గెంజి పడిపోయి చాలా నరకమే చూశానండి నేను. తర్వాత వెంటనే కాలిపోయిన వెంటనే నేను పొరుగెత్తుకుని వెళ్ళి వాటర్లో పెట్టేద్దామని అనుకున్నానండి. వెంటనే మా అమ్మాయి చెప్పింది అలా చేయకూడదు, వాటర్లో పెట్టడం వల్ల బొబ్బలు ఎక్కువైపోతాయి అంట, నువ్వు పేస్ట్ రాసుకో అని చెప్పిందండి. నేను వెంటనే పేస్ట్ అయితే పైపోతగా రాసుకున్నాను ఫ్రెండ్స్. అప్పుడు నాకు బొబ్బలు అనేవి ఎక్కువగా రాలేదండి. వాటర్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే బొబ్బలు అనేవి బాగా వచ్చేస్తాయంటండి. మీకు ఎవరికైనా యూస్ అవుతే ఈ చిట్కా పాటించండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం తయారీ విధానం ఎలాగో మీకు చెప్తానండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని పొయ్యి మీద పెట్టేసి కొంచెం వాటరు కొంచెం బెల్లం వేసుకుని మరగనివ్వాలండి. దాంట్లో ఈ ఉసిరికాయలు శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాం కదండి, ఇవైతే అందులో వేసి కొంచెం సేపు ఉడకనివ్వాలండి. ఉడకనిచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసి చల్లారనివ్వాలండి. ఈ విధంగా అయితే వస్తాయండి ఉడకబెట్టిన తర్వాత బెల్లం పాకంలో. ఇవి 4-5 రోజులు కొంచెం ఎండలో పెట్టాలండి. ఎండలో పెట్టడం వల్ల పొడి పొడిగా అయితే అవుతాయండి. ఇప్పుడు బెల్లం పాకం ఇది ముద్దగా ఉండడం వల్ల ఈ విధంగా ఉన్నాయండి. ఎండలో పెట్టడం వల్ల పొడి పొడిగా అయితే తయారవుతాయండి. ఇవి రోజుకో కాయ పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తీసుకోవచ్చండి. మనకి కడుపు చల్లదనం, తర్వాత ఆకలి పుట్టడం, అన్నం అరగకపోవడం ఉంటుంది కదండి, అది కూడా క్లియర్ అవుతుంది అంటండి. తినడం వల్ల చాలా మంచిది అంట ఫ్రెండ్స్. ఇదేనండి బెల్లం పాకంలో వేసింది. ఇంకో మరొకటి అయితే మీకు చూపిస్తానండి. అది ఉప్పులో వేసి ఉడకబెట్టిన కాయలండి. ఇది కూడా అంతేనండి. పొయ్యి మీద గిన్నె పెట్టేసుకుని వాటర్ వేసి కాస్తంత ఉప్పు వేసేసి ఈ కాయలని అందులో వేసి ఉడకబెట్టాలండి. పచ్చిమిరపకాయ గుజ్జు ఉంటే కొంచెం వేసుకోవచ్చండి. అందులో ఉడికి చాలా బాగుంటాయండి, పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా. తర్వాత తీసి ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టుకుంటే ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక 3-4 రోజులైతే ఉంచాలండి ఎండలో. అలా ఉంచడం వల్ల ఇవి చక్కగా ఎండిపోయినట్టు అవుతాయండి. అప్పుడప్పుడు తింటూ ఉండొచ్చు. నాకు తెలిసి పిల్లలైతే ఈ ఉప్పు వేసిన కాయలు ఎక్కువగా తింటారండి, అలాంటివి వాళ్ళు ఇష్టపడతారు.
ఇదేనండి నా వీడియో. మీకు ఎవరికైనా అర్థం కాకపోతే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ బెల్లం పాకం వేసినవి కూడా రోజుకొకటి తీసుకోవచ్చండి, చాలా మంచిదండి తినడం వల్ల.